అందరికీ నమస్తే అండి. ఇగో చూస్తున్నారు కదా, ఇది మక్కా మసీద్ అండి. మనం హైదరాబాద్ వచ్చామండి. ఇది హైదరాబాద్ చార్మినార్ రోడ్డు, గన్సీ బజార్ సమీపంలో ఉందండి మక్కా మసీదు. దాన్ని చూసేవాళ్ళు ప్రతి ఒక్కటి చార్మినార్ కూడా చూడండి. చార్మినార్ ఎదురుగుంటా కనబడుతుంది కదా, అది కూడా చౌమహల్ ప్యాలెస్ అండి. ఇది కూడా చార్మినార్ రోడ్లోనే ఉంది. ప్రజెంట్ అయితే మనం మక్కా మసీద్ అయితే చూసేద్దాము. ఇది చూస్తున్నారు కదా, మక్కా మసీదు చాలా పవిత్రమైన ప్లేస్ అనే చెప్పాలి. ఈ ప్లేస్కి అయితే మనం ఈరోజు వచ్చాము. మొత్తం అంతా చూసేద్దాం, ఓకేనా? నాతో పాటు మీరు వచ్చి చూసేయండి. ప్లీజ్ చూసే ముందు ఒక లైక్ అయితే చేయండి. నేను చాలా దూర ప్రదేశాలకు వెళ్ళి వీడియోస్ చేస్తున్నాను. దయచేసి నాకు చిన్న సపోర్ట్గా ఉంటుంది. ఇక్కడ చూస్తారు, పావురాలు చాలా ప్రత్యేకంగా సూపర్గా ఉంటాయండి. చాలా బాగుంటాయి చెప్పాలంటే. ఓకేనా? ఇంక మసీద్ అంతా చూసేద్దాం. ఇది నిర్మాణం 17వ శతాబ్దంలో స్టార్ట్ అయిందండి. కులీ కుతుబ్ షా పాలనలో స్టార్ట్ అయింది. వారు నిర్మాణానికి ప్రత్యేకించి ఇది సంబంధించి ఇటుకలు తయారు చేయడానికి మక్కా నుంచి మట్టిని తెచ్చి ఇక్కడ తయారు చేశారంట. వాటితో నిర్మించారు. అంతేకాదండి, 4 ద్వారాలు ఉంటాయి. అవి కూడా ఒకే పాలరాజుతోని చెక్కి నిర్మించడం జరిగింది. చాలా చక్కగా 77 సంవత్సరాలు పట్టింది. 8,000 మంది కార్మికులు శ్రమిస్తే ఇది నిర్మాణం జరిగిందండి. అయితే ఈ నిర్మాణం పూర్తవడానికి గోల్కొండ తర్వాత సామ్రాజ్యాన్ని ఆక్రమించిన మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు చేత క్రీస్తు శకము 1694లో నిర్మాణం పూర్తి చేశారు ఆయన చేతుల మీద. చాలా అద్భుతమైన నిర్మాణ శైలి ఇది. చాలా చక్కటి ప్రదేశం అని పవిత్రమైన ప్లేస్ అనే చెప్పాలి. ఒకసారి నమాజీ లోపల చేసుకోవడానికి 10,000 మంది వరకు చక్కగా ప్రార్థనలు చేసుకోవచ్చట. ఇది మసీదు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు కూడా చక్కగా ఉంది. చార్మినార్ కూడా ఉంది పక్కన, అంతా చూసేయండి. చూస్తున్నారు కదా, మార్నింగ్ 4 o'clock నుంచి నైట్ 9:30 వరకే ఉంటుందండి ఇక్కడ. ప్రవేశ రుసుము అది లేదు. చూస్తున్నారు కదా, ఇక్కడ దూర ప్రాంతాలు వచ్చడానికి లగేజ్ పెట్టుకుని ఫ్రీగా ఉందండి చక్కగా, అది కూడా ఉపయోగించుకోండి. చార్మినారు, చౌమహల్ ప్యాలెస్, తర్వాత లాడ్ బజార్ మూడు చుట్టుపక్కల ఉన్నాయి. అంత అందమైన ప్రదేశాలన్నీ మొత్తం టూరిస్టులకి సూపర్గా ఉంటుందండి. మీరు కూడా చూసేయండి.
చూసారు కదా, ఎంత బాగుందో కదా. ఇలాంటి చాలా మంచి ప్రదేశాలన్నీ తీసి పెడుతున్నాను, మీరు చూసేయండి. Thank you very much అండి. నా ఛానల్ చూసిన ధన్యవాదాలు. లైక్ చేసి, ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మర్చిపోకండి. నాకు సపోర్ట్ ఇవ్వండి అందరూ. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా చాలా మంచి వీడియోస్, చాలా ఇంపార్టెంట్ ప్రదేశాలు తీసి పెడతానండి.